నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం Congress వర్సెస్ బీఆర్ఎస్గా ఇవాళ మాటలు తూటాలు వెళ్తున్నాయి. ఏకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని పట్టుకొని కేటీఆర్ పిచ్చి కుక్క అంటూ కూడా సంబోధిస్తున్నటువంటి పరిస్థితి. అసలు ముఖ్యమంత్రిని పట్టుకుని ఈ స్థాయిలో ఎలా వ్యాఖ్యానిస్తారంటూ కూడా విస్తృతంగా తెలంగాణ రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. మరోవైపు రేవంత్ మాటలకి కౌంటర్గానే ఇవాళ కేటీఆర్ ఆ కామెంట్స్ చేసినట్టుగా బీఆర్ఎస్ వర్గాలు చెప్తున్నాయి. ఓవరాల్గా ఈ భాషకు సంబంధించి రాజకీయాల్లో ఇటువంటి వ్యాఖ్యలు ఎంతవరకు కరెక్టు మాట్లాడదాం. మనతో పాటు విశ్లేషకులు దాసరి విజ్ఞాన్ జాయిన్ అవుతారు, మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
ఏంటి సార్, ఇవాళ రేవంత్ చేసినటువంటి వ్యాఖ్యల తర్వాత కేటీఆర్ ఏకంగా సీఎంను పట్టుకొని మ్యాడ్ డాగ్ అంటాం, ఎట్లా చూడాలి అసలు ఆ భాషని, ఆ వాడిన పద ప్రయోగాన్ని ఎట్లా చూడాలి?
సి ఈ మధ్యకాలంలో నేనే కనిపెట్టిన ఒక సామెత మీకు ఆల్రెడీ గతంలో చెప్పా. మొహం మీదకి మైక్ వస్తే మూతి అష్టవంకర్లు తిరిగిందట అని. బేసికలీ ఈ చాలామంది అంతే, మొహం మీదకి మైక్ వస్తే చాలు ఆ మూతి ఎటు తిరుగుద్దో అర్థం కానట్లుగా వాగేస్తున్నారు. అంటే నరం లేని నాలుక అంటారు కదా. వీటన్నిటికి కూడా ఒక పర్ఫెక్ట్ అర్థం చెప్తున్నాను. ఏం చదువుకున్నావు, ఏం చేసావు అనేది కాదు, నువ్వు మాట్లాడే భాషని బట్టి నీ ఫాలోయింగ్ అనేది ఒకటి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వే ఇట్లాంటోడివి, నిన్ను ఫాలో అయ్యే వాళ్ళు ఇంకెట్లుంటారో మనకు తెలిసిందే కదా. కాబట్టి నువ్వు మొరిగే ప్రతిదానికి వాళ్ళు హాహా బాబు ఎంత బాగా మాట్లాడారో సార్, మీరు ఎంత బాగా చెప్తారో అని చుట్టుపక్క ఊడి క్లాప్స్ కొడతారు, because they are following you. But ఇప్పుడు అసలు విషయానికి వస్తే, ఇదే రేవంత్ రెడ్డి గారిని ఫస్ట్ మొన్న అసెంబ్లీకి వచ్చిన కొత్తలో రేవంత్ అని చెప్పేసి ఏదో మాట్లాడావు. అవతల వాళ్ళందరూ గొడవ చేస్తే అప్పుడు అంటే మాకు మాకు ఎంత సన్నిహితం ఉంది, మేము రోజు పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకున్న ఫోన్లలో మాట్లాడుకుంటూనే ఉంటాము, ఆ చనువుతోనే నేను రేవంత్ అన్నాను అన్నట్టుగా చెప్పాడు. అప్పటికి వాళ్ళు చెప్పారు, ఇది కాదు మాట్లాడే పద్ధతి, నీకు ఇట్లాంటి భాష ఏమైనా మాట్లాడాలనుకుంటే ఏ రేవంత్ ఇలా రా అని ఏ టీ కొట్టు దగ్గర లేక బయట సిగరెట్ డబ్బా దగ్గర మాట్లాడుకో, అంతేగాని అసెంబ్లీకి అంటూ ఒక మర్యాద ఉంటుంది కదా, దాన్ని గౌరవించండి. ఎట్లా మీకు తెలీదు, ఎందుకంటే మీరున్న పదేళ్ళు అసెంబ్లీలో కూడా మీ వాళ్ళే ఉన్నారు కాబట్టి మీకు స్పీకర్కి ఎలాంటి మర్యాద ఇవ్వాలో మీకు తెలియదు. You didn't learn it, మీకు ఆ ఎక్స్పీరియన్స్ లేదు మీకు. అంటే నువ్వు అసెంబ్లీకి వచ్చినా కూడా అక్కడ ఉండే స్పీకర్ కూడా నా మనిషే, నేను చెప్పిందే వినాలన్న భ్రమలో మీరు బ్రతికేశారు పదేళ్ళు. అది ఇంకా కంటిన్యూ అవుతుంది అనుకుంటున్నారు మీరు, అంతే. సభాపతికి గౌరవం ఇవ్వడం అనేది నేర్చుకోవాలి. ఇంట్లో ఎలాగైతే తల్లిదండ్రులకు ఇస్తారో, మరి తెలియదు ఇంట్లో వీళ్ళు ఇస్తారో లేదో, మరి సభాపతికి అయితే ఇవ్వాలి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఆయన KCR ఈ గతంలో కూడా ఎప్పుడు ఈ Chandrababu గానికి అన్నాడు ఒకసారి, ఈ హౌలేగాడు అంటాడు ఒకసారి. అసలు ఆ లాంగ్వేజ్ ఏంటో మళ్ళీ ఆయన చూసిన పాప సార్ ఎంత బాగా మాట్లాడుతున్నారు అని క్లాప్స్ కొడతారు ఆ చుట్టుపక్కల పింకీస్ అంతా. మరి వీళ్ళకి ఆ లాంగ్వేజ్ ఎలా నచ్చుతుందో, అంటే వాళ్ళు కూడా అలాగే ఇళ్ళలో మాట్లాడుకుంటారేమో, అట్లా అయిపోయింది. ఇప్పుడు see K C R is a biggest drama in language. ఎట్లా చెప్పనా, తెలుగు మహాసభలు జరిగినప్పుడు అచ్చ తెలుగులో మాట్లాడాడు KCR.
ఉమ్.
అంటే తను తెలుగులోనూ అనర్గళంగా హ్యాపీగా ఇప్పుడు మనం మాట్లాడినట్టు మాట్లాడగలడు, అచ్చులు హల్లులు పొల్లు పోకుండా మాట్లాడగలడు. కానీ అట్లా కాదు గిట్లా, గిట్లా కాదు ఏందిరా బై అని ఎందుకు మాట్లాడతాడు అంటే తెలంగాణ వాళ్ళకి దగ్గర అవ్వడానికి అదొక ఆయన strategy.
Um.
So even your language is your strategy. నీకు అర్థమవుతుందా? మీ మాట్లాడే భాష కూడా మీ స్ట్రాటజీయే. సో ఈవెన్ అంటే మీరు మాట్లాడే భాష కూడా ఒక డ్రామానే. మీరు బ్రతకట్లా నటిస్తున్నారు. ఓవరాల్గా జరిగేది మీరు కావాలంటే గతంలోకి వెళ్ళి తెలుగు మహాసభలు ఇప్పుడు జరిగాయి ఇక్కడే, అప్పుడెప్పుడు హైదరాబాద్లో ఈ పెట్టారు కదా ఆ బొమ్మలు, ఏది మన పబ్లిక్ గార్డెన్ ఎదురుగా. అప్పుడు మీరు చూస్తుంటే ఆ టైంలో తెలుగు మహాసభలు ఎప్పుడైతే జరిగాయో తను మాట్లాడిన లాంగ్వేజ్ అది. సో మాట్లాడే మాట కూడా డ్రామానే.
కానీ ఇక్కడ ఈయన ఏ సన్నివేశంలో ఏ కాంటెక్స్ట్ లో మ్యాడ్ డాగ్ అన్నాడు అని కూడా ఇంపార్టెంటే.
అదే ఇప్పుడు అందుకే అక్కడి నుంచి తవ్వుకుంటే ఇక్కడికి వస్తున్నా. ఇప్పుడు కేటీఆర్ గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ KCR, కేటీఆర్ వీళ్ళ పేర్లు పూర్తిగా ఎవరికీ తెలియదు ఇప్పటికీ తెలంగాణలో. పూర్తి పేర్లు ఎవరికీ తెలియదు. రేవంత్ రెడ్డి గారికి షార్ట్ కట్ ఏం లేదు, రేవంత్ రెడ్డి పూర్తిగా పేరు ఉంది. That is ఒక clarity. Now this mad dog అని ఒకటి సందర్భం, అసలు ఏ సందర్భం నీకు అనిపించిందో,
అంటే ఆయన KCR గారిని ఉద్దేశిస్తా మా చేసినటువంటి వ్యాఖ్యల నేపథ్యంలో
KCR ను ఉద్దేశించి రేవంత్ రెడ్డి గారు ఎలాంటి వ్యాఖ్యలు చేయలే. స్టేచర్, స్ట్రెచర్, బాలయ్య డైలాగులు ఉంటాయి, సవాలు విసిర.
అంటే స్ట్రెచర్ గురించి మాట్లాడుతున్న వాళ్ళు ఇప్పటికే ప్రజలు స్ట్రెచర్ మీద పంపించారు, భవిష్యత్తులో మార్చిలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది అని.
ఎగ్జాక్ట్లీ ప్రజలు స్ట్రెచ్చర్ మీదకి పంపారు అంటే KCR కాలు జారి బాత్రూంలో పడి మొన్న మంచం ఎక్కాడని కాదు దాని అర్థం. మీ పార్టీ అడ్రస్ లేకుండా పోయింది అని ప్రజలు స్ట్రెచర్ ఎక్కి. ఇప్పుడు ఆంధ్రాలో అంటారు పదకొండే ఉన్నాయి.
ఎందుకు కాదు కాదు ఇక్కడ పార్టీలు ఐసీయూలో ఉంది, ఐసీయూలో ఉన్నటువంటి పార్టీని రేవంత్ రెడ్డి పైకి తీసుకొచ్చాడు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ Congress లో కూడా అదే ఉండు.
అట్లంటే అట్లంటే మాత్రం Congress ఐసీయూ ఏం వెళ్ళలేదు కదా.
ఆ ఇళ్ళ లేదు, అది వీళ్ళని డైలాగులు ఎక్కడికే వస్తున్నా. గతంలో వీళ్ళు కూడా ఐసీయూలో ఉన్న పార్టీ, Congress పార్టీ అడ్రస్ లేని పార్టీ, అసలు అది గల్లంతైన పార్టీ అని వంద మాటలు మాట్లాడారు. అంటే ఈ ఐసీయూకి వెళ్ళడం, ఇటు వెళ్ళడం అనేది నువ్వు వ్యక్తిగతంగా మనిషికి ఆపాదించి జనాలకి ఏదో చెప్దామని చూసావు. ఎందుకు ఇంత చెప్పాను అంటే ఫస్ట్లో ఆ ఎక్స్ప్లెనేషన్, మీరు మాట్లాడే భాష కూడా ఒక డ్రామా కాబట్టి మీరు దాన్ని జనాల్లోకి ఏ విధంగా తీసుకెళ్లాలో మీకు బాగా తెలుసు. కాబట్టి ఇప్పుడు ఈ స్టేచర్ స్ట్రెచ్చర్ని వంకర్ తింకర్గా మలిచి జనాలకి ఇంకేదో పోర్ట్రే చేయాలని చూశాడు. అండ్ ఇంకొకటి, రేవంత్ రెడ్డికి మాట్లాడిన ప్రతి మాట స్పీచ్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అక్కడ లేదు. Twelve seconds whatever they అంటే వాళ్ళకి ఏదైతే కావాలో దాన్ని కట్ చేసుకొని అక్కడ పెట్టేసి మాట్లాడండి అంతే. దాని గురించి స్ట్రేచర్ అన్నారు, తర్వాత స్ట్రెచర్, ప్రజలు స్ట్రెచర్ మీదకి పంపారు. నెక్స్ట్ ఐసీయూకే మార్చరీకే వెళ్తారు. మార్చరీకి వెళ్తారు అంటే నీ పార్టీ భూస్థాపితం అవ్వుద్ది, దాని అర్థం అది. ఏది ఇప్పుడు KCR లాంగ్వేజే, ప్రజలు బొందబెట్టిన మీ పార్టీని అంటాడు కదా, అంటే నిజంగా మిమ్మల్ని తీసి గోతి దవ్వి బొందబెట్టారని కాదు దాని అర్థం.
ఎగ్జాక్ట్లీ.
బొందలు పెడతారు మిమ్మల్ని అందరినీ, బొంద పెడతా బొంద పెడతా వంద సార్లు అన్నాడు, వంద సార్లు అన్నాడు అన్నాడు.
జర్నలిస్ట్ అని కూడా బొంద పెడతా అన్నాడు
అండ్ నెక్స్ట్ మొన్న మొన్న నిన్నగా మొన్న అదేంటి మేడిగడ్డ బ్యారేజ్ మీ అందరినీ పండబెట్టి తొక్కుకుంటా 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 వెళ్తా అన్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే మీకు బుద్ధి వచ్చేలాగా నేను వెళ్ళి అక్కడ ఏమీ లేదు, ఏం మీరే ఓవర్ యాక్షన్ చేస్తున్నా నిరూపిస్తా అనే పదాన్ని ఇలా చెప్పాడు. మాట్లాడే తీరు ఇప్పుడు మనము వెటకారంగా బోల్డ్ మాట్లాడతాం, అలాగే ఈయన మాట్లాడింది కూడా అంతే. మీ పార్టీ మార్చరీకి వెళ్ళుద్ది, మీరు అడ్రస్ లేకుండా పోతారు, ఇప్పుడున్న ముప్పై ఎనిమిది కూడా ముప్పై రెండు అవుతాయి, ముప్పై అవుతాయి, తర్వాత ఇరవై అవుతాయి, తర్వాత సున్నా అవుతాయి, మీరు కూడా ఓడిపోతారు, మీరు ఇంకా ఉండరు, తెలంగాణలో టీఆర్ బీఆర్ఎస్ అనేది ఉండదు అని చెప్పే క్రమంలో తను అన్న మాటలు అవి. దాన్ని ఇక్కడ తీసుకెళ్ళి జనాలకి KCR మా అదేంటిది స్ట్రెచ్చర్ మీదకి వెళ్తాడు, తర్వాత మార్చి వెళ్తాడు అంటే ఇప్పుడు ఇండైరెక్ట్గా ఏంటి, KCR మీద హత్యాయత్నం, Congress KCR ని చంపాలని చూస్తుంది అనే దాన్ని తీసుకెళ్తున్నారు. అంటే రేపటి అలా పోర్ట్రే చేస్తున్నాడు.
అంటే అట్లా పోర్ట్రే చేస్తున్నారు.
ముందే క్లారిటీ ఇద్దాం, రేపటి రోజు ఎప్పుడైనా సరే నిజంగా వీళ్ళు ఒకవేళ KCR ని అరెస్ట్ చేశారే అనుకుందాం, ఇప్పుడు పోసాన్ని అరెస్ట్ చేసే పాపం ఆయనకు అస్వస్థకు గురయ్యారు కదా, అలా KCR నిజంగా అస్వస్థకు గురయ్యారు అనుకో, KCR ని చంపే ప్రయత్నం చేస్తుంది, అప్పట్లోనే చెప్పారు మీకు గుర్తుందా రేవంత్ రెడ్డి, ఇప్పుడు చేసి చూపిస్తున్నాడు అని మళ్ళీ జనాల్లోకి వెళ్తారు. సో అన్నీ అడ్వాన్స్డ్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్నారు.
కానీ ఇక్కడ తెలంగాణ రాజకీయాల్లో మొదటి నుంచి కూడా గతంలో KCR మాట్లాడినటువంటి భాష కొంత ఏ రాజకీయ నాయకులు మాట్లాడినటువంటి భాష ఆయన మాట్లాడాడు.
మాట్లాడలేదు, మాట్లాడి
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు గతంలో మాట్లాడిందైనా ఇప్పుడు మాట్లాడిందైనా కొంత పరుష పదజాలమే ఉపయోగిస్తున్నారు. దాన్నే బీఆర్ఎస్ పార్టీ పదే పదే ఇప్పుడు గతంలో KCR మాట్లాడితే కరెక్ట్ అన్నవంటి వాళ్ళు బీఆర్ఎస్ నాయకులు ఇవాళ రేవంత్ రెడ్డిని తప్పుపడుతున్నటువంటి పరిస్థితి.
ఈ KCR వంద సార్లు అన్నారు బొంద అది ఇది, అయ్యో ఒకటి కాదు రెండు కాదు బోల్డన్ని పదాలు. అండ్ దాన్ని కూడా వాళ్ళు కవర్ చేసి ఇది తెలంగాణ స్లాంగ్ ఇంతే, ఇలాగే మాట్లాడతారు, ఒరిజినల్ తెలంగాణ ఇదా, మన ఇళ్ళలో మాట్లాడుకునేది మనం మాట్లాడుతున్నాం అన్నట్టుగా చెప్పుకున్నాడు. అండ్ వీళ్ళ భాష నేను ఇందాక చెప్పాక ఎందుకు తెలుగు మహాసభలకు వెళ్ళాను అంటే వీళ్ళు మాట్లాడే భాషే ఒక డ్రామా. సో జనాలకు కూడా మిగతా మిగతా క్లిప్పింగ్లు చూపించి కూడా వాళ్ళకి అవసరానికి అనుకూలంగా దాన్ని ఇలా మార్చేసి,
కానీ ఓవరాల్గా చూస్తే ప్రజల ప్రజల్లో కానీ ప్రజల ముందు కానీ చులకన అయ్యే అవకాశం లేదంటారు వీళ్ళు కానీ ఆ పార్టీ నాయకులు కానీ పార్టీ కానీ.
ఒక నిమిషం, ఎవడు మెచ్చుకున్నాడండి వీళ్ళని? ఇప్పుడు ఇప్పుడు కూడా చెప్తున్నా, మొత్తము ఈ సన్నాసుల్ని ఇప్పటిదాకా ఎవరు మెచ్చల. పదేళ్ళు ఏదో ఏ మోనోపోలీ లాగా ఉన్నారు, తర్వాత పార్టీని అడ్రస్ లేకుండా పంపించారు అంతే. ఇక మీదట ఇంకెప్పుడు మళ్ళీ వీళ్ళు వచ్చే అవకాశం అయితే లేదు, హండ్రెడ్ పర్సెంట్ అది. అండ్ వీళ్ళని ఇప్పటిదాకా ఎవరు మెచ్చల, మీరు బాగా గమనించండి, ఎవ్వరూ మెచ్చల. ఉద్యమం టైంలో సెంటిమెంట్ అడ్డం పెట్టుకొని ఫస్ట్ టైం గెలిచాడు, ఆ తర్వాత చిల్లర వేషాలు వేసి డబ్బులతో సెకండ్ టైం గెలిచాడు.
That's all.
Hmm.
అది జనాలకు అర్థమైంది. సరేలే బాగానే చేసావు కాబట్టి క్లాప్స్ కొట్టి కూర్చో ఇంట్లో అని పెట్టేశారు. That's all, అంతే. ఇంకా మళ్ళీ వీళ్ళు రారు, వీళ్ళ గురించి మాట్లాడు ఇప్పుడు మాట్లాడుకోవడం కూడా దండగా. అండ్ ఇకపోతే కేటీఆర్ లాంగ్వేజ్ మొన్న కూడా రేవంత్ రెడ్డి గారిని ఉద్దేశించి చిట్టినాయుడు అన్నాడు.
పదే పదే అన్నాడు చాలా సందర్భంలో.
ఆ చిట్టినాయుడు చిట్టినాయుడు అంటే తన అదేంటిది హైట్ని తను బాడీ షేమింగ్ చేస్తున్నాడు. ఇదే కేటీఆర్ని వాళ్ళ కొడుకుని ఎవరో అప్పుడప్పుడు బాడీ షేమింగ్ చేస్తే ఎంత ఏడ్చాడు, ఎరా బాబు రాజకీయాల్లోకి పిల్లల్ని తీసుకొస్తారా, ఫ్యామిలీలో మీకు ఫ్యామిలీస్ లేవా అని మాట్లాడాడు.
ఫ్యామిలీని లాక్కొస్తారు.
మరి నువ్వు రేవంత్ రెడ్డిని కూడా చిట్టినాయుడు అంటున్నావు కదా, వాళ్ళకి ఫ్యామిలీస్ లేవా, నీకు అది తెలియట్లేదా? నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడేంటి this mad డాగ్తో ఆగలా, నేను ఇంకా మ్యాడ్ డాగ్ దగ్గరే కట్ చేసి ఇంత చెప్పా. చీఫ్ మినిస్టర్ అని ఒక చీఫ్ మినిస్టర్ని నువ్వు హ్యాష్ ట్యాగ్ పెట్టి మాట్లాడావంటే ఇది రాజద్రోహం కేసు. ఇది నీకు రేవంత్ రెడ్డి గారు ఎంత పరిచయం అయినా సరే మీ ఇంట్లో చూసుకోండి, లేదా వాట్సాప్ మెసేజ్లు పంపుకో, లేదా పర్సనల్ మెసేజ్లు పెట్టుకో, లేదా ఫోన్ చేసి ఏ చిట్టినాయుడు హాయ్ అని చెప్పి పలకరించు, తిన్నావా లేదా అని. ప్రజల్లోకి వచ్చి ఇలా మాట్లాడితే, ప్రజల్లోకి వచ్చి బహిరంగంగా ఇలా మాట్లాడితే చెప్పు తీసుకుదంటారు జనాలు. సీరియస్లీ చెప్తున్నా, బయట తిరగరు మొహాలు వేసుకొని. నాకు తెలిసి నిన్ననే వీళ్ళ చెల్లి పుట్టినరోజు అనుకుంటా, నిన్నో ఈరోజు ఆ ఏరియాలో వెళ్తుంటే మొత్తం ఫ్లెక్సీలు, కవితక్క హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని. మీకు శుభాకాంక్షలు ఎంత బాగా చెప్తున్నారు జనాలు. మీ ఇంట్లో కూడా పండగలు అవుతాయి, మీ ఇంట్లోనూ కూడా మనుషులు ఉంటారు. అవతల మనుషులు ఇట్లా మరీ ఇంత దరిద్రంగా పిచ్చి కుక్క, మ్యాడ్ డాగ్, ముఖ్యమంత్రి నీకు బ్యాడ్ డాగ్ ఆయన మాట్లాడితే పిచ్చి, కానీ this mad dog అని చెప్పి ఆ వీడియో పెట్టి మరీ డైరెక్ట్గా అంటే నిన్ను ఎవడేమనలేడని ఏం చేయలేడన్న ధైర్యంతో ఉంటున్నావు. నీ జన్వాడ ఫామ్ హౌస్ దగ్గరకు కూడా వెళ్ళి అయ్యో పాపమని ఎందుకు వదిలేశారో తెలియదు, దాన్ని ఇంకా నడుస్తూనే ఉంది. అండ్ ఇంకా మేడిగడ్డను కూడా వాళ్ళ ఆపల, ఇంకా నడుస్తూనే ఉంది. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే అక్కడ దాకా వచ్చి ఆగిపోయారంటే మా పవర్కి వీళ్ళు వెనక్కి వెనకడుగేసి ఉంటారు, మనం ఏం మాట్లాడినా చెల్లుద్ది, ఇలాగే వెనక్కి వెళ్తారు అనుకుంటారు. ఒక రోజు వచ్చి చూపిస్తాడు. ఇప్పుడే స్టార్ట్ అయింది, సంవత్సరమే అయింది, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది ఇది.
Okay, thank you Dasari Vignan గారు. సో ఇది ఖచ్చితంగా భాష పట్ల కొంత గౌరవంగా ఉండాలి, మరోవైపు ముఖ్యమంత్రి పట్ల ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు కూడా కరెక్ట్ కాదు అని మాత్రం స్పష్టంగా చెప్పొచ్చు. సో మీరు కూడా కేటీఆర్ తాజా వ్యాఖ్యల పట్ల మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.